రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని పేద ముస్లింలకు దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో పేద ముస్లింలకు నిత్యావసర వస్తువులు అందజేశారు. వైద్యులు డాక్టర్ చాపరి వంశీకృష్ణ, డాక్టర్ జహంగీర్ పంపిణీ చేశారు. రంజాన్ సందర్భంగా పేద ముస్లింలకు ఫౌండేషన్ ద్వారా పదేళ్లుగా నిత్యావసర వస్తువులు అందజేయడం జరుగుతుందని చైర్మన్ షేక్ మహబూబ్ తెలిపారు. డాక్టర్ చాపర వంశీకృష్ణ మాట్లాడుతూ దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ముస్లింలకు నిత్యావసర సరుకులు అందజేయడం అభినందనీయమని పేర్కొన్నారు. రంజాన్ పండగ పూట పేదలు పస్తులు ఉండకుండా ముస్లింలకు సేవా కార్యక్రమం చేయడం నిజంగా అభినందనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో జానీ, షేక్ అబ్దుల్ రఫూఫ్, నత్తల శ్రీనివాసరావు, సినీ నటులు దర్నాసి మస్తాన్రావు, తిరుపతిరావు, నగీనా, ఎంఏ సలార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రంజాన్ పండుగ సందర్భంగా పేద ముస్లిమ్స్కి మేము ప్రతి సంవత్సరం సుమారు నూట యాభై మందికి బియ్యము, చింతపండు, కందిపప్పు దాదాపు పన్నెండు రకాలు కలిపి ఎప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎవడు కూడా పస్తు ఉండకూడదని చెప్పని అది దృష్టిలో పెట్టుకొని మేము గత పది సంవత్సరాల నుంచి ఇస్తా వస్తున్నాము. రంజాన్ అంటే ఒక ప్రత్యేకత ఉంది రంజాన్కి. ఎట్లా అంటే రంజాన్ అనేది మంచి సంతోషంగా పండుగ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. అదే రాబోయే రోజుల్లో ఇంకా మా దోస్తీ ఫౌండేషన్ తర్వాత మా ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నాము, మరిన్ని చేస్తాము. ఎవ్వరు కూడా ప్రతి వాడు కూడా పేద పేదరికం అనేది ఉండకూడదు అనేది మా ఆలోచన. ఎక్కడైతే పేద విద్యార్థులు ఉంటారో పేద విద్యార్థులు కానివ్వండి, ఇంకొకళ్ళకి కానీ ఎవడైనా సరే మా దోస్తీ ఫౌండేషన్ ఎప్పుడు ముందు ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ప్రతిరోజు మేము ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. గత పది సంవత్సరాలు సేవ చేస్తూనే ఉన్నాము. ముఖ్యంగా ఈ రంజాన్ పండుగ అనేది ప్రతి ఒక్కరు సంతోషంగా చేసుకొని హ్యాపీగా ఉండాలని అందరికీ ప్రతి ఒక్కరికి ముస్లిం సోదరి సోదరిమణులకి ముందుగా అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని మనస్ఫూర్తి తెలియజేస్తా ఉన్నాను.
నిజమైన పేదలకి హెల్ప్ చేసే సంస్థ ఏదైనా ఉందంటే అది దోస్తీ ఫౌండేషన్. నేను చాలా కాలంగా చూస్తూ ఉన్నాను. ఒంగోలులో ఏ మారుమూల ఏ ప్రాంతంలో అయినా పేద విద్యార్థులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, రోగగ్రస్తులు కానివ్వండి, నిరుపేదలు ఎవరైనా కానీ ఇబ్బంది పడుతున్నారు అని తన దృష్టికి వస్తే మన మహబూబ్ బాషా గారు దోస్తీ ఫౌండేషన్ తరఫున శక్తి మేర ఆదుకుంటూ ఉన్నారు. అలాగే సమ్మర్లో కానీ ఉచిత మజ్జిగ కేంద్రాలు నడపడం అయితే కానీ, ఫీజులు కట్టడం, పిల్లలకి ఫీజులు కట్టడం అయితే ఇలాంటివి కూడా చాలా కాలం చేస్తుంటూ ఉన్నారు. అలాంటి దోస్తీ ఫౌండేషన్ తరఫున ఈ రంజాన్ పవిత్ర రంజాన్ మాసంలో పేద ముస్లిం కుటుంబాలకి రంజాన్ పండుగ జరుపుకోవడానికి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులతోటి ఒక రంజాన్ తోఫా అనేది అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇది నాకు తెలిసి నాలుగైదు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా నన్ను కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ దోస్తీ ఫౌండేషన్ మరింత బలవంతంగా ఎదగాలని చెప్పని, దేవుడు వాళ్ళకి మరింత శక్తి సామర్థ్యాలను ఇచ్చి మరింత ఎక్కువ మంది పేద ప్రజలకి ఉపయోగపడేలాగాను మన మహబూబ్ బాషా గారు కూడాను తగిన శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ వీళ్ళందరూ కూడాను ముందుగా అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
సో ఆల్మోస్ట్ నూట యాభై మందికి నిరుపేదలకి రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ఈ తోఫా ఆల్మోస్ట్ ఒక నెల సామాగ్రి దాకా వస్తుంది. సో ఇది ఒక మంచి, I mean this గు- మంచి ఇనిషియేషన్ ఇది. ఎందుకంటే ఇంకా ఆ, మెహబూబ్ అన్న లాంటి వాళ్ళని ఇంకా చూసి ఆ, ఇంకా చాలామంది బయటకు వచ్చి పేదలకి ఇంకా సహాయ సహాయ సహకారాలు అందించాలని. అండ్ అలానే అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
అంతేకాదు, దోస్తీ ఫౌండేషన్ తరపున ఈ ఒంగోలులో కూడా అనేక ఆశ్రమాల్లో కానీ బొమ్మరిల్లో కానీ అనేక కార్యక్రమాలు చేసి అనేక మందికి తన సహాయ సహకారాలు అందించాడు. అప్పుడప్పుడు మమ్మల్ని కూడా అన్నిట్లో ఇన్వాల్వ్ చేసి చేస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ని మా తరఫు మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమం మరింత చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.